మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయంలో పౌలన్ని ఏమంటున్నారు చూడండి, ముప్పై ఒకటో వచనం. అయితే మనల్ని మనమే కొనిన ఎడల, అది మనం దేవుని న్యాయపీఠం ముందు అవమానకరమైన తీర్పు తప్పించుకోవాలంటే మనల్ని మనం ప్రభురాత్రి భోజనం ముందు ఏం చేయాలి? విమర్శించుకోవాలి. Criticize yourself. నువ్వు ఏదైనా తప్పు చేసావని పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేసినప్పుడు, అబ్బే నేను అలా తప్పు చేశానంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి దేవా, వాళ్ళ వలన ఇలా చేయాల్సి వచ్చిందని సమర్థించుకోకూడదు. నా బుద్ధిహీనత నీకు. దావీదు అందుకే దేవునికి ఎందుకు ఇష్టడయ్యాడంటే, నాతాను ప్రవక్త వచ్చి ఆ మనుషుడు నువ్వే, తప్పు చేసింది నువ్వే అంటే, నా స్టోరీ వేరు నాతాను, అందరికీ చెప్పినట్టుగా నాకు చెప్తే ఎలా నువ్వు, నేను మహారాజుని, నేను అలా తప్పు చేశానంటే కారణం లేకపోలేదు. ముందు ఏమంటే రాజుగారి కోట పక్కన ఆవిడ ఇల్లుండి అలా బహిరంగంగా స్నానం చేయడం ఏంటి బత్షెబ, అది తప్పది. ఏమండి చూస్తే ఆశ పుట్టదే ఏంటి, మనిషి అన్నాక ఉండదా, మరి నువ్వు నాకు తప్పు అని చెప్తావేంటి అని సమర్థించుకోవడానికి దావీదుకి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అసలు ఆ బాత్రూమ్ కట్టినవాడు ఎవడు, అసలు టాప్లెస్ బాత్రూము, వాడిని ముందు తీసుకొచ్చి వాడిని ముందు పనిష్మెంట్ చేద్దాం అనాలి. నువ్వు చేసే ప్రతి తప్పు నుండి ఎస్కేప్ అవ్వడానికి సాతాను నీకు వంద మార్గాలు చూపిస్తాడు సమర్థించుకోవడానికి. ట్రూలీ చెప్తున్నాను, మనం ఎదిగాం అనుకుంటా కానీ ఇక్కడ మనం అర్థమవుతాం ఏంటంటే మనం ఇంకా చాలా చిన్నపిల్లలు అని. వాడిది లెక్క వేరే సార్, నా లెక్క వేరే. వేరు వేరు గుండ్లు యెహోవాకు అసహ్యమైనవి, వేరు వేరు కొలతలు ఆయనకి ఇష్టమైనవి కావు. ఏమంటే అవతల వాడి కేజీ గుండేసి నీకు అర కేజీ పావు కేజీ గుండేసుకుంటావా? తప్పు కదా. నీకు ఒక కొలత, అవతల వారికి ఒక కొలత ఉండకూడదు. అవి ఆయనకి ఇష్టం లేవు. సమర్థించుకోవడానికి ఎన్నో పరిస్థితులు సాతాను చూపిస్తాడనమాట. మన ఈగో చాలా సాటిస్ఫై అవుతుంది, నేను తప్పు చేయలేదని. అది మనకు తాత్కాలికంగా చాలా హాయిగా ఆనందంగా ఉంటుంది, కానీ రక్షణ జీవితంలో అదొక పెద్ద హడిల్ అనమాట. మనం ఎదగకుండా ఉండడానికి అదొక అవరోధం.
దావీదు దేవుని సంకల్పానుసారమైన సేవలో విజయుడు ఎందుకయ్యాడంటే దావీదు చేసిన తప్పును ఎప్పుడూ దావీదు సమర్థించుకోలేదు. కీర్తనల గ్రంథంలో అంటాడు, నా మూర్ఖత వలన కలిగిన గాయములు దుర్వాసన గలవై స్రవిస్తున్నాయి తండ్రి అంటాడు. నా బుద్ధిహీనత నీకు, మహారాజు గారు ఒక పాట రాసేశాడు, నా బుద్ధిహీనత నీకు తెలిసే ఉన్నదంటే అందరూ చదువుకున్నోళ్ళు విన్నోళ్ళు అవమానం పరచరా అంటే ఆ వాళ్ళు అవమానిస్తే ఏంటి లేకపోతే ఏంటి, నాకు దేవునికి మధ్యలో ఉన్న సంబంధం ఇది. యథార్థంగా మనలో మనం పరీక్షించుకొని ఒక తప్పు కనబడితే మనల్ని మనం ఏం చేయాలి, దాన్ని విమర్శించుకోవాలి. ఇక్కడ పౌలు భక్తుడు అన్నాడు, ఏ మనుష్యుని చేతనైనను విమర్శించబడటం నాకు చాలా చిన్న సంగతి అంటున్నాడు. అర్థం ఏంటంటే వాళ్ళందరూ నన్ను విమర్శించేంతకంటే ఎక్కువగా నన్ను నేను విమర్శించుకుంటున్నానని అర్థం. పౌలు భక్తుడు తన్ను తాను విమర్శించుకోవడం వల్ల ఎంత హై లెవెల్కి వెళ్ళిపోయాడంటే, అవతల వాడేడో విమర్శించాడు అనుకో, విమర్శించడం అలా కాదురా బచ్చా, నేను చెప్తాను చూడని చెప్పి వాడికే మతిపోయేలాగుని చెప్తాను అనమాట, ఇలా విమర్శించాలని. అమ్మో ఇంత కఠినంగా విమర్శించాలని నాకు తెలియదటే, ఎందుకంటే నన్ను నేనే అంత కఠినంగా విమర్శించుకున్నాను. ప్రభురాత్రి భోజనం ముందు మనం చేయాల్సిన పని అదే. ఎవ్వరు విమర్శించిన దానికంటే కఠినంగా తీవ్రంగా మనల్ని మనం విమర్శించుకోవాలి. మరి ఇక్కడ ఏంటి పౌలను నన్ను నేనే విమర్శించుకొనను అంటున్నాడు? రా ఆలోచించద్దా, ధ్యానించద్దా? ఎందుకంటున్నాడంటే ఎంత తీవ్రముగా విమర్శించుకున్నా సరే తనలో ఏ దోషము కనబడిన స్థితికి భక్తుడు రీచ్ అయ్యాడు. అప్పుడు నెక్స్ట్ లెసన్లో, ప్రభువా ఇప్పుడు నువ్వు నన్ను పరీక్షించు, నా దృష్టిలో నాకు ఏ దోషము కనబడటం లేదు, కానీ నీ పవిత్రమైన కన్నులతో చూస్తే నాలో ఎన్నో దోషాలు కనబడతాయి. యెహోవా దోషములను కనిపెట్టి చూచిన ఎడల నీ ఎదుట ఎవడు నిలవగలడు? అంత పవిత్రుడు ఆయన. ఆయన కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కల్మషమైనది. అంటే భక్తులు ఒక స్టేజ్కి వెళ్ళిపోయారు ఏంటంటే, వాళ్ళు వారు విమర్శించుకొని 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 ఇక మా నాలెడ్జ్ వరకు కూడా నాకు ఏ దోషము కనబడటం లేదు కాబట్టి నెక్స్ట్ స్టెప్ ఏం చేశారంటే, అక్కడ పౌలు అంటున్నాడు, నన్ను నేను విమర్శించుకొనును, నా యందు నాకు ఏ దోషము కానరాదు, అయినను ఎంత అద్భుతమైన పాఠమో చూడండి. నాలో నాకు ఈ దోషము కనబడకపోయినప్పటికీ కూడా నేను నీతిమంతున్ననేమో అనుకోవటం లేదు, ఎందుకంటే నన్ను విమర్శించువాడు ప్రభువే. దేవునికి మహిమ కలుగును గాక.